సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. విజయమునకు రహస్యములు. స్తెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడే ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. మాటలాడుటయందు ఆయన అగుపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారెదిరింపలేకపోయిరి. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు. అపోస్తుల కార్యములలో ఈ భాగము నీవు నేను ఎట్లు పరసంబంధమైన ఖ్యాతి, నిత్యమైన పేరు నిమిత్తమై ఎన్నుకొనబడతామో చూపించును. ఉదాహరణకు కొంతమంది విశ్వాసులు ఒక గ్రామంలో జీవించుచున్నారు అనుకోండి. నీవక్కడికి వెళ్ళి మీరు సుబ్బారావు నెరుగుదురా అని ప్రశ్నించినచో వారు లేదు అని జవాబిచ్చెదరు. అది కుగ్రామమైనప్పటికీ అతని పేరు తెలిసిన వారు బహు కొద్దిమందే ఉంటారు. అయితే అట్టి వ్యక్తి దేవుని చేత ఏర్పరచుకొనబడినప్పుడు సంగతులు ఎంతో వేరుగా ఉండును. అప్పుడు నీవు పరలోకమునకు వెళ్ళి ఏ దేవదూతనైనా సుబ్బారావును మీరు ఎరుగుదురా అని అడిగినచో ఆ దూత నేను అతనిని బాగుగా ఎరుగుదును అని చెప్పును. నీవేలాగూ ఆయనని ఎరుగుదువని నీవు ప్రశ్నించగా అతడు మా పరలోకపు రాజు ద్వారా ఎన్నుకొనబడి ఉన్నాడు. ఆ ఏర్పాటును గూర్చి మా రాజే మాతో చెప్పి ఉన్నాడని చెప్పును. ఈ భూమి మీద ఒక మానవునికి ఏ విలువయూ లేకపోవచ్చు. అయితే అతడు దేవుని వలన ఏర్పరచుకొనబడినచో పరలోకపు సైన్య సమూహము చేత సంతోషానందములతో అంగీకరించబడును. విచారకరమైన సంగతేమనగా బహు కొద్ది మంది విశ్వాసులే ఆయనచే ఏర్పరచుకొనబడిన పాత్రలుగా ఉండుటకు ఇష్టపడెదరు. నీవు నిజముగా మంచి క్రైస్తవునివై ఉండవచ్చును, నీ అంతస్తు గొప్పదై ఉండవచ్చును. అయితే దేవునికి అంతకంటే అధికముగా కావలెను. ఆయన తాను ఏర్పరచుకునిన పాత్రగాను, స్వకీయ ధనముగాను, ద్రాక్ష తోటగాను, జతపనివానిగాను, నిత్యమైన పాలి భాగస్థునిగాను చేయుట కొరకై నిన్ను ప్రేమించి తన రక్తము చేత నిన్ను కొనియున్నాడు. అయితే అవసరమైన మొదటి యోగ్యత ఏదనగా స్థానముకై పనిచేయకుండా స్తెఫను వలె మనముండవలెను. కొంతమంది ప్రజలకు ఏదో ఒక స్థానము ఇచ్చినచో రాత్రింబగళ్ళు పనిచేయుదురు. వారికి ఆ స్థానము ఇవ్వకపోయినచో వెనుదిరిగి ఏ పనియూ చేయుటకు ఇష్టపడరు. వారు కేవలము పేరు కొరకే పనిచేయుచున్నారు. స్తెఫనైతే పేరు, గొప్పతనము, స్థానము కొరకై పనిచేయలేదు. అతడు నెమ్మదిగాను ప్రేమతోనూ పనిచేశాను. ఇలాంటి తీర్మానముతో పనిచేసేవారు సంఘాలలో తక్కువైపోయారు. ఈ రోజుల్లో పనిచేసి ప్రతిదానికి గుర్తింపు కోరుకుంటాం. ఈ పాఠం విన్న మనందరిలో స్తెఫను లాంటి జీవితం జీవించాలని కోరుకుందాం. ఆమేన్. Praise the Lord.